వండర్ఫుల్ మూవీ భయ తెలుగులో లేట్ అయినందుకు కొంచెం బాగా చేసిన కానీ వండర్ఫుల్ మూవీ పడ్డది వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ సినిమాకి ప్లస్ పాయింట్ మన ఏర్ రెమెర్గా గారు ఆయన మ్యూజిక్ ఆయన పాడే పాటలు ఆయన ఇచ్చిన బీజము ఆయన పాటలు కుట్టిన సంగీతము వండర్ఫుల్ అంటే క్లైమాక్స్ కిర్రాక బయ్యా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు కళ్ళు పీకి గోర్లు పీకి కొరడా దెబ్బలతో చాకులతో కోసినది తల్వర్లతో కోసిన ఆ శరీరం మీద ఉప్పు పోసి బా ఒక్కసారి ఊహించుకోండి చిన్న ఉప్పు కళ్ళు మనకు ఉప్పు ఎక్కువ అయితేనే కష్టమవుతో ఊతం అదే ఉప్పును కళ్ళ పొరపాటున కళ్ళల్లో పడితే ఎందుకు ఎండలో ఎండలో పోతున్నప్పుడు చెమట గారి ఉప్పులు వచ్చి మెల్ల కళ్ళలో పడితే మంట మంట చూసారా ఆడ ఉప్పు శరీరం మొత్తానికి పూస్తే ఎలా ఉంటది అగ్ని గోళమే ఆ శరీరం అనేది అగ్ని గోళంలా ఉంటది సో ఆ అగ్ని గోళాన్ని కూడా తట్టుకొని నిలబడి కళ్ళు పీకుతున్న ఓపికతో నిలబడ్డాడంటే ఛత్రపతి శివాజీ కొడుకు మరో ఛత్రపతి శంభాజీ అనమాట సో మరో ఛత్రపతి సంబాజీ కూడా ఇంకో ఛత్రపతి పుట్టాడు అది ఫ్యూచర్ లో నాకు తెలిసి హిందూ ధర్మం గురించి ఎక్కడ వ్యతిరేక లేదండి ముస్లింల గురించి ఎక్కడ వ్యతిరేకత వ్యతిరేకత ఎక్కడ సినిమాలో అయితే లేదు కలిసిమెలిసి ఉండాలని చూపించారు ఛత్రపతి శివాజీ కొడుకు ఛత్రపతి శంభాజీ కూడా అదే మాట చెప్పాడు ఆ డైలాగులు కూడా పడ్డాయి కావాలని కొంతమంది వ్యతిరేకత ఉంది అంటున్నారు ముస్లింలైనా సరే హిందువులైనా సరే ఎక్కడ వ్యతిరేకత లేదండి వీళ్ళని చెప్తాడు ముస్లింలుగా మారిపో నీకు కావాల్సింది అందిస్తాము నీకు కావాల్సిన రాజ్యాన్ని నీకు ఇస్తామని అదే సమయంలో ఛత్రపతి సంబాజీ చెప్తాడు నువ్వు ముస్లింలుగా ఎలా ఉన్నావో అలాగే ఉండు మాలో కలిసిపో భారత రాజ్యంలో కలిసిపో మరాఠలో కలిసిపో కానీ నీ మతాన్ని మార్చుకోకు నువ్వు ఎలా అనుకుంటూ అలాగే ఉండు అన్నాడు అదే హిందూ ధర్మం పరవారు అదే శక్తి అదే శాంతి మంత్రాన్ని పోషితే భారత మాత బిడ్డల శక్తి యుక్తి వాళ్ళ ఉపాయాలు కూడా అవే విడగొట్టాలనే ఉద్దేశాలు ఎక్కడ చూపించలేదు దయచేసి బయట మీడియా అయినా పబ్లిక్ అయినా ప్రెస్ అయినా ఎవరైనా సరే విడగొట్టాలనే మాటలు మాట్లాడదాని నేను ఖచ్చితంగా తెలుగులో రెస్పాన్స్ వండర్ఫుల్ ముందే వండర్ఫుల్ ఉంది హిందీ కంటే తెలుగు రాష్ట్రాలు తక్కువగా ఉండటం వల్ల కలెక్షన్ పరంగా తక్కువగా వస్తుందేమో కానీ ఇంకోటి ఏంటంటే హిందీ కలెక్షన్లకు ప్లస్ పాయింట్ ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు పబ్లిక్ కూడా మన హిందీలో హైదరాబాద్ లో ఉండే పబ్లిక్ కూడా హిందీ తెలుగు ఉర్దూ అన్ని కలిపి మాట్లాడతారు కాబట్టి వాళ్ళు ముందే చూసేశారు ఎందుకంటే తెలుగులో వస్తుందో రాదు యాక్టింగ్ వండర్ఫుల్ హిందీలో ఇంకా వేరే యాక్టర్ అయితే ఎవరు పనికిరారు ఒకవేళ తెలుగులో మేము ఊహించుకుంటే రామ్ చరణ్ లేదంటే ఎన్టీఆర్ ప్రభాస్ వీళ్ళు మాత్రం చేయగలరు హిందీలో ఇంకా నేనైతే ఎవరు ఊహించుకోలేదు అడుగుతున్నారు సల్మాన్ ఖాన్ షారూఖ్ ఎవరికి సెట్ కష్టం భయ ఎందుకంటే తెలుగులో ఆ డైలాగులు వాళ్ళే చెప్పగలరు వీళ్ళే వీళ్ళే చెప్పగలరు ఏంటి ఏంటారు వీళ్ళు ముగ్గురే ఖచ్చితంగా